రాష్ట్ర ప్రయోజనాల కోసం కూటమి పార్టీల మధ్య ఐక్యత కొనసాగుతుందని జనసేన నేతలు స్పష్టం చేశారు. రాష్ట్ర స్థాయిలో కూటమి పార్టీల మధ్య చక్కని అవగాహన ఉందని చెప్పారు. అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభ నిర్వహణకు జన సైనికులు కమిటీలో భాగస్వామ్యం అయ్యారని తెలిపారు. కలిసొచ్చాం, కలిసి పనిచేస్తున్నాం, కలిసే ఉంటాం అంటున్న జనసేన ఎమ్మెల్సీ హరిప్రసాద్, ఎమ్మెల్యే శ్రీనివాసులతో ముఖాముఖి ఇప్పుడు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మూడు పార్టీలు కలిసి ఒకేసారి ఒకే వేదిక మీదకు వచ్చి భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాయి. ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట అనంతపురంలో నిర్వహిస్తున్న ఈ బహిరంగ సభకు సంబంధించి మూడు పార్టీలు సమన్వయంతో ఎలా ముందుకెళ్తున్నాయి ఏంటి అని వివరించేందుకు మనతో జనసేన నేతలు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ హరిప్రసాద్ గారు చెప్పండి సార్, ఈ super hit super six super hit సభ ద్వారా మూడు పార్టీల సమన్వయం అనేది ఎలా చాటుతున్నారు ఏంటి?
గత వారం రోజులుగా తెలుగుదేశం, బీజేపీ శ్రేణులతో కలిపి జనసేన నాయకులు కూడా ఇక్కడ ఈ సభ విజయవంతం చేయడానికి అవిరళ కృషి చేస్తున్నారు. దాదాపు ఈ రాయలసీమ జిల్లాల నుంచి నలభై మంది వరకు వివిధ కమిటీల్లో స్థానం కల్పించారు. వాళ్ళందరూ వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రేపు జరగబోయే సభ సక్సెస్ కావడానికి వీళ్ళు గత వారం రోజులుగా తీవ్రమైన కృషి చేస్తున్నారు.
ప్రధానంగా ఈ పదిహేను నెలల్లో ఇచ్చిన హామీల్లో మీరు అటు షణ్ముఖ వ్యూహం అని చెప్పి ఎన్నికల ముందు ప్రకటించారు, అలాగే సూపర్ సిక్స్ అని టీడీపీ తర్వాత అందరూ కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా ప్రకటించింది. ఇవి ఏ మేర నెరవేర్చారు, ప్రజల్లోకి ఏ మేర చేరాయి అంటారు?
ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఏదో రాజకీయం కోసం వైఎస్ఆర్సీపీ నాయకులు విమర్శిస్తున్నారే తప్ప ప్రతి పేదవాడు, ప్రతి మహిళ, ప్రతి గృహిణి ఈ పథకాలతో చాలా సంతోషంగా ఉన్నారు. ఇవి అన్ని వర్గాలను రీచ్ అవుతున్నాయి. ఎన్నికల ముందు కూటమి ప్రభు కూటమి నాయకులు ఏదైతే చెప్పారో, ఏవైతే అమలు చేస్తామన్నారో అవన్నీ క్రమక్రమంగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. దీపం కానీ, తల్లికి వందనం కానీ, స్త్రీశక్తి కానీ, రైతు సుఖీభ అన్నదాత సుఖీభవ కానీ, ఇవన్నీ చాలా గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు. ఎన్డీఏ ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే అభివృద్ధి, సంక్షేమం ప్యారలాలుగా ఉండాలి అనేది. ఆ రెండు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత చాలా చక్కగా ముందుకు సాగుతున్నాయి. ఇది సుపరిణామం. ఈ కార్యక్రమాన్ని ఈ సభ ద్వారా మరింత ప్రజలకు వివరించడానికి ఒక గొప్ప అవకాశంగా ఈ సభను భావిస్తున్నాం.
సరే, పై స్థాయిలో నాయకులు అందరూ కలిసే ఉన్నా కింద స్థాయిలో నియోజకవర్గాల స్థాయిలో కార్యకర్తల మీద పరస్పర కొన్ని ఇబ్బందులు విభేదాలు ఉంటున్నాయి. వాటన్నిటిని పరిష్కార దిశగా ఎలా కృషి చేస్తున్నారు ఏంటి?
ఒక ఇంట్లో ఐదుగురు ఉంటేనే ఏవో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. ఇంతమంది కోట్లాది మంది మధ్యన అక్కడక్కడ భేదాభిప్రాయాలు వస్తాయి. రాష్ట్ర స్థాయిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మధ్యన ఒక చక్కటి అవగాహన ఉంది. ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా నాయకులందరం కూర్చుంటున్నాం, మాట్లాడుతున్నాం, అవి పరిష్కరిస్తున్నాము. అసంతృప్తి తాత్కాలికంగా ఉండదు కానీ శాశ్వతంగా ఉండదు. అవన్నీ సమసిపోతాయి.
అలాగే తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసన్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, మీరు చెప్పండి సార్, ఈ మూడు పార్టీల సమన్వయం అది ఎలా ఉంది? రేపు సభ ద్వారా ప్రధానంగా మీరు తిరుపతి నగరానికి ఎమ్మెల్యేగా అసలు ఏం చేశారు?
రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మన రాష్ట్ర అధ్యక్షులు మాధవన్ గారి సమన్వయం చాలా నూటికి రెండు రెండు వందల శాతం పక్కాగా ఉంది. మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా కూడా చెప్పారు మాకు దశ దిశ. మొన్న విశాఖపట్నంలో కూడా గత పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమి గట్టిగా బలపడుతుంది. దానికి నిదర్శనం రేపు జరిగే అనంతపూర్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం దశ దిశ తిరగరాసే విధంగా ఇంతవరకు కని విని ఎరగని రీతిలో ఏకై సభ జరగని విధంగా ఈ అనంతపూర్ సభ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గట్టిగా ఉందని తెలియజేస్తుంది, ప్రజలకని తెలియజేస్తున్నా.
ఈ మూడు పదిహేను నెలల్లో ఎలాంటి హామీలు అమలు ఈ పదిహేను నెలల్లో ఎలాంటి హామీలు అమలు చేశారు?
ఈ పదిహేను నెలల ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఏర్పాటైన పదిహేను నెలల్లోనే చెప్పిన ప్రతి వాగ్దానం చెప్పనివి కూడా అన్నీ నెరవేర్చే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు చేయని పనులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలోనే ఇటు అమరావతి, అటు పోలవరం, ఇంకా అభివృద్ధి, సంక్షేమం అన్నీ అందరూ కలిసి కరెక్ట్గా చేస్తున్నారు. ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి గట్టిగా బలపడింది. ఖచ్చితంగా కూడా కలిసి ఉంటాం, కలిసి చేసుకుంటామనేసి తెలియజేస్తున్నాం.
Thank you. ఇది జనసేన నేతల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో అనంతపురం నుంచి విఎస్ఎన్ కృష్ణ, ETV news.